ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వృశ్చికరాశి వారికి ఈ 3 రోజుల్లో రాబోయేటటువంటి మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబము మరియు వ్యాపారం సంబంధించినటువంటి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవత యొక్క ఆరాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా మీ సమస్యలను అన్నిటికీ తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి ప్రతి విషయము ఒక్కటి కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అందరికీ అంతకు ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కావండి. అలాంటి సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ సతమతమైపోతూ ఉంటారు. అలాంటి వారి అందరికీ కూడా శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం అయితే చెప్పబడుతుందండి. గురువుగారు చాలా చక్కగా ప్రతి ఒక్క సమస్యకు కూడా పరిష్కారాన్ని అయితే తెలుపుతాడు. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక సమస్యలు, రుణ సమస్యలు, ఇలాంటివి ఏమైనా, భార్యాభర్తల గొడవలు, అత్తకోడళ్ళ గొడవలు, అటువంటివి కుటుంబ సమస్యలు, ఎటువంటి పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు నివారణ, శత్రు సమస్యలు, ఇలాంటి ఏ సమస్యకైనా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం చెప్పి మీకున్నటువంటి ఏ సమస్యనైనా తొలగిస్తారండి. సమస్యల్లో ఉన్నవారు ఎవరైనా సరే గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితమైన జ్యోతిష్యాన్ని అయితే తెలిపి మీకు ఉన్నటువంటి సమస్యలకు మంచి పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. అది పూజల రూపంలో కావచ్చు, పరిహార రూపంలో కావచ్చు, ఏ విధంగానైతే మంచి పరిష్కారాన్ని అయితే తెలుపుతారు. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారండి. సమస్యల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గురువుగారిని సంప్రదించి మీ యొక్క సమస్యల నుండి బయటపడండి. ఇక ఈ వృశ్చికరాశి వారి యొక్క జాతకం ఈ ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చికరాశి వారికి గోచార రీత్యా ఈ నెల వృశ్చికరాశి వారికి మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. కుజుడు 8వ ఇంట్లో ప్రయాణిస్తున్నందున మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శుక్రుడు 5వ ఇంట్లో, రాహువు 6వ ఇంట్లో మరియు కేతువు 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. బృహస్పతి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం వల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ జీవితంలో స్థిరత్వం అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులకైతే కొంచెం ఏకాగ్రత అనేది లోపించే అవకాశం ఉందండి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఈ నెల చివరి వారంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిదండి. మీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయండి, అది చాలా సహాయపడుతుంది. మరి ఇంకా కొత్త వ్యాపార అవకాశాలు అనేవి లభిస్తాయి. ప్రస్తుత పనుల్లో జాప్యం అనేది ఉండవచ్చు. అధికారులతో వివాదాలు తలెత్తవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. మరింత మంచి జరగడానికి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చాలా మంచిది.
ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితాన్ని కనుక పరిశీలిస్తే ఈ నెల కుటుంబ విషయాల్లో అయితే కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉండేటటువంటి సమయం ఇదేనని చెప్పవచ్చు. శని నాలుగో ఇంట్లో ఉండడం వల్ల మీ తల్లి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరమవుతుంది అండి. నెల రెండవ భాగంలో శని తిరోగమనం అనేది స్థితిలోకి ప్రవేశించడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు, భేదాలు తలెత్తుకోవచ్చు. సోదర సోదరి మనులతో సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. మీ తోబుట్టువులు వారి జీవితంలో విజయాలను సాధిస్తారు. తండ్రితో సంబంధాలు సామాన్యంగానే ఉంటాయండి. సామరస్యంగానే సాగిపోతుంది అంతా కూడా. కుటుంబ సభ్యులతో మధురమైన సంభాషణలు జరపడానికి ప్రయత్నించండి. పెద్దవారి సలహాలను గౌరవించండి. కుటుంబ సభ్యుల పరిష్కారానికి సమయం కేటాయించవలసి అయితే ఉంటుంది. బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అవగాహనలు పెరుగుతాయండి. కుటుంబ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనండి. పిల్లల విద్యాభ్యాసంపై శ్రద్ధ అనేది పెట్టండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసి అయితే ఉంటుంది. వృశ్చిక రాశికి చెందిన ఆర్థిక స్థితిని పరిశీలిస్తే కనుక ఈ నెల ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. రాహువు మరియు శుక్రుడు ఐదవ ఇంట్లో, కేతువు 11వ ఇంట్లో ఉండడం వల్ల ఆదాయం అనేది పెరుగుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్ నుండి రాబడి అనేది వస్తుంది. అయితే నిపుణుల సలహాలు తీసుకొని జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఇదేనని చెప్పవచ్చు. ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవాలి. ఇంటి ఖర్చులు మరియు ఆరోగ్య సంబంధిత ఖర్చులు తప్ప ఇతర ఖర్చులు తక్కువగా ఉంటాయి. రుణాలను తీర్చుకోవడానికి అనుకూలమైన సమయం ఇదేనని చెప్పవచ్చు. పాత బకాయిలు వసూలు అవుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుందండి. భూమి కొనుగోలుకు అనుకూల సమయం అని చెప్పవచ్చు. పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ధనం దుర్వినియోగం కాకుండా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ నెలలో కెరీర్ పరంగా, ఈ నెల కెరీర్ పరంగా అయితే మంచి అవకాశాలు అయితే అందిస్తుంది. బుధుడు మరియు సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీ ప్రతిభ గుర్తింపు అనేది కలుగుతుంది. సహ ఉద్యోగులతో సహకారం అనేది లభిస్తుందండి. పదోన్నతి అవకాశాలు అయితే వస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. అధికారంతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మీ కృషికి తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఉద్యోగంలో మార్పులు రావచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. పని ఒత్తిడి పెరుగుతుంది, కానీ దాన్ని సమర్థవంతంగా నిర్వహించగలరు. మీ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొనవలసి ఉంటుంది. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. కొత్త బాధ్యతలు స్వీకరించవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో వ్యాపార పరంగా కనుక పరిశీలిస్తే వ్యాపార రంగంలో ఈ నెల చక్కటి పురోగతి అయితే ఉంటుంది. శుక్రుడు రాహువుతో ఐదవ ఇంట్లో, బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపార వృద్ధి అనేది బాగుంటుంది. అనుభవజ్ఞులైన వ్యక్తులను సహాయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపార విస్తరణకు అనుకూలమైనటువంటి సమయం ఇదేనని చెప్పవచ్చు. కొత్త పెట్టుబడులు అనేవి మీరు పెట్టుకోవచ్చు. చాలా ఆనందకరంగా ఉంటుంది. భాగస్వాములతో సయోధ్య నెలకొంటుంది. వ్యాపార ప్రణాళికలు సఫలీకృతంగా అవుతుంది. ఆదాయం పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వ మద్దతు అనేది లభిస్తుందండి. పోటీదారులను అధిగమించగలరు. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో అనుకూలంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు వస్తాయి. నిపుణుల సలహాలు తీసుకొని జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూల సమయం. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. బంగారం, వెండి వంటి విలువైనటువంటి లోహాల్లో పెట్టుబడులు పెట్టవచ్చు. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడులు పెట్టుకోవచ్చండి. అత్యాశతో నిర్ణయాలు తీసుకోకండి. మార్కెట్ పరిస్థితులను అధ్యయనం చేసి పెట్టుబడులను పెట్టండి. ఇక ఈ వృశ్చిక రాశి వారి ప్రయాణ విషయానికి వస్తే కనుక ఈ నెల ప్రయాణాలు మరియు వలస విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుజుడు 8వ ఇంట్లో ఉండడం వల్ల ప్రయాణాల్లో అనుకోని ఇబ్బందులు అయితే ఎదురవ్వచ్చు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం అనేది మంచిది. అత్యవసర ప్రయాణాలు చేయవలసి వస్తే అన్ని జాగ్రత్త తీసుకోండి. విదేశీ ప్రయాణాల విషయంలో ఆలస్యాలు ఉండవచ్చు. వీసా సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వలస ప్రయత్నాలు సఫలం కావడానికి సమయం అనేది పడుతుంది. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. రవాణా సంబంధిత నిబంధనలు పాటించవలసి ఉంటుంది. ఇక ఈ వృశ్చికరాశి వారి యొక్క జీవితాన్ని కనుక పరిశీలిస్తే ఈ నెల ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. శుక్రుడు 5వ ఇంట్లో ఉండడం వలన ప్రేమ సంబంధాలు అనేవి బలపడతాయి. ప్రియమైన వారితో మధురమైన క్షణాలు గడుపుతారు. ఒకరిపై ఒకరు నమ్మకం, అవగాహన అనేది పెరుగుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వివాహాలకు అనుకూల సమయం. వైవాహిక జీవితం ఈ నెల మధురంగా సాగిపోతుంది. శుక్రుడు 5వ ఇంట్లో, బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వల్ల దాంపత్య జీవితం సామరస్యంగా నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత బలపడతాయి. ఒకరి పట్ల ఒకరు అవగాహన అనేది పెంచుకుంటారు. కుటుంబ జీవితాన్ని కనుక పరిశీలిస్తే కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. పిల్లల విద్యాభ్యాసంపై మీరు కొంత శ్రద్ధ అయితే వహించవలసి ఉంటుంది. కొత్త ఇల్లు కట్టుకునే వారికి ప్రణాళికలు చాలా మంచిగా సఫలమవుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసి ఉంటుంది. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల సంబంధాలు మరింత దృఢపడతాయి. వైవాహిక జీవితంలో కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ, అవగాహనలు పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య నెలకొంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్యాన్ని కనుక పరిశీలించినట్లయితే కనుకండి, ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. కుజుడు 8వ ఇంట్లో ఉండడం వల్ల గాయాలు, ప్రమాదాలు జరిగేటటువంటి ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జీర్ణకోశ సమస్యలు, ఛాతీ ఇన్ఫెక్షన్లు రావచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. నియమిత వ్యాయామం చేసుకోండి. యోగా, ధ్యానం వంటి వాటిని అలవాటు చేసుకోండి. తగినంత విశ్రాంతి అనేది తీసుకోవాలి. మానసిక ఒత్తిడిని నియంత్రించండి. వైద్య పరీక్షలను చేయించుకోండి. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోండి. రక్తపోటు ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. మద్యపానం, ధూమపానం వంటివి చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. ఇక ఈ వృశ్చిక రాశి వారి విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు ఈ నెల సవాళ్లతో కూడుకున్నటువంటిదిగా ఉంటుంది. ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. చదువుపై దృష్టి పెట్టి కేంద్రీకరించడం కష్టమవుతుంది. అయితే క్రమశిక్షణతో చదువుకుంటే మంచి ఫలితాలు సాధించవచ్చు. పరీక్షలకు సన్నద్ధం కావడానికి ప్రణాళిక వేసుకోండి. అధ్యయన సమయాన్ని సక్రమంగా పాటించండి. పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు కఠినంగా చదవాలి. గ్రూప్ స్టడీస్ ద్వారా మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. ఆన్లైన్ కోర్సులు చేయవచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూల సమయం అనే చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు పాటించవలసినటువంటి పరిహారాల విషయానికి వస్తే అండి, మేము చెప్పిన వాటిల్లో మీకు వీలైనటువంటి ఒక పరిహారం చేయండి చాలండి. శుక్రవారం రోజు మిఠాయిలు పంచిపెట్టండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. సోమవారం శివాలయంలో పాలాభిషేకం చేయండి. దుర్గా సప్తశతి పారాయణం చేయండి. మంగళవారం నాడు హనుమాన్ దేవాలయానికి వెళ్ళి సింధూరార్చన చేయండి. తులసి మొక్కను పూజించండి. ఈ పరిహారాలు ఆచరించడం వల్ల గ్రహ దోషాలు అనేవి తొలగి శుభ ఫలితాలు అయితే లభిస్తాయి కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.